Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ లో కూడా ఎవ్రీడే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది పెట్టేస్తూ ఉంటాము. ఆ, ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాము చూడండి. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, కానీ టూ నెంబర్స్ ని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఫోన్ ప్రాబ్లం వచ్చినా ఇంకొక ఇంకొక దాంట్లో నుంచి మీరు మేము మేము పెట్టే స్టేటస్ అనేది చూడొచ్చు. ఈ రోజు నేను ఒకటే వీడియోలో టూ వెరైటీస్ చూపించబోతున్నాను. ఒకటి కలంకారీ సారీస్ చూపించబోతున్నాను, అండ్ జిమిచో సారీస్ చూపించబోతున్నాను. చాలా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకటి టోటల్ గా పార్టీ వేర్ కలెక్షన్, ఒకటి టోటల్ గా ట్రెడిషనల్ కలెక్షన్ అనమాట. మీ అందరికీ తెలుసు కలంకారీ ప్రింట్ అంటే ఎలా ఉంటుంది అనేది. లాస్ట్ టైం కూడా పెట్టాము, కాకపోతే సేమ్ డిజైన్ లో కాకుండా కొంచెం డిజైన్ చేంజ్ లో వచ్చాయి కాబట్టి నేను మళ్ళీ అవే సారీస్ ని ఈ వీడియోలో కూడా చూపించబోతున్నాను అనమాట. కాబట్టి చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. చూసి మీకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా. ఓకే, కలర్స్ కూడా మనకి చక్కగా మంచి మంచి colours, light and cool pleasant colours అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్ కి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అలాగే రేట్ అనేది ఇక్కడ పెడతాం, రేట్ ఎంత ఉంది అనేది. రెండు వెరైటీస్ కదా, రెండు వెరైటీస్ లో కూడా మనకి రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో మీరు చక్కగా చూసుకుని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రాసెస్ ఏంటి అంటే ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ అయితే ఇస్తాం. ఈ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు ఇక్కడ ఉన్నటువంటి టూ నెంబర్స్ ని యాడ్ అయితే చేసుకోండి, కానీ ఒకటి నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్ కి ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. నార్మల్ గా అడిగితే కనుక ఉంటే ఉంది అని, లేదు అంటే లేదు అని చెప్పేస్తున్నాం. కానీ వాళ్ళు మళ్ళీ పే చేసే టైంకి ఆ సారీ అయిపోతుంది. కాబట్టి మీరు పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడుతున్నాం. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఇంకెవరైనా పే చేస్తే కనుక వాళ్ళకి ఆ శారీ అనేది ఇచ్చేస్తున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది శారీ నెంబర్ వన్. ఈ శారీ గురించి ఒక వన్ మినిట్ అయితే చెప్తాను. ఇది నార్మల్ గా జిమిచో శారీస్ అంటేనే అన్నీ కూడా అండి ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంటే ఉంటాయి. క్రష్డ్ మెటీరియల్ వస్తే మాత్రమే మీకు ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. క్రష్డ్ మెటీరియల్ అనేది కొంచెం రఫ్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం అవి అందరూ ఇష్టపడట్లేదు. ఇది చాలా సాఫ్ట్ మెటీరియల్తో వస్తుంది అనమాట. స్మూత్ ఉంటుంది, లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది, అలాగే మనకి కొంచెం ట్రాన్స్పరెంట్ కూడా ఉంటుంది. మనకి వచ్చిన బ్లౌజ్ కూడా ఈ శారీస్ లో వైట్ కలర్ బ్లౌజే కాబట్టి నేను వైట్ కలర్ బ్లౌజ్ లోనే మీకు చూపిస్తున్నా. సింగిల్ లేయర్ అయితే మాత్రం కన్ఫర్మ్ గా మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అదే మనకి స్టెప్స్ పెట్టుకుంటే కనుక ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. అది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా నేను పెట్టుకుని చూపిస్తా. ఓకే, ఫస్ట్ అయితే శారీ మొత్తం కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు చూసేయొచ్చు. చాలా బాగుందండి. కానీ దీనికి పర్ఫెక్ట్ పెట్టికోట్ వేసుకుంటే మాత్రమే ఈ శారీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి పెట్టికోట్ ఉందేమో చూస్తావా, లైట్ బేబీ పింక్ కలర్ లో ఏదన్నా. ఓకే, చాలా మంచి కలెక్షన్స్. అయితే ఈ శారీకి ఉన్న బ్లౌజ్ కూడా నేను మీకు చూపించేస్తానండి. వైట్ కలర్ జార్జెట్ మెటీరియల్ మీద మనకి చికెన్ వర్క్ అంటారు కదా, అట్లా వచ్చింది, ఆ వర్క్ తో వచ్చింది blouse. Okay, one side border ఇలా ఉంటుంది. ఈ బేబీ పింక్ కలర్ శారీకి పర్ఫెక్ట్ పెట్టికోట్ కూడా మేము తీసి చూపిస్తాం. పర్ఫెక్ట్ గా ఉంటేనే అన్ని కలర్స్ కి కూడా మనకి ఉంటాయండి. మేము కాకపోతే కొంచెం మ్యాచ్ చేసి చూపించాలి, అన్నిటికీ అయితే తీయట్లేదు. ఇప్పుడు నేను వేసుకున్న శారీకి అయితే నేను పెట్టి చూపిస్తాను మీకు. ఓకే, ఇది మనకి బ్లౌజ్.
ఇక్కడ మనకి కొంచెం హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు కానీ అండి, ఇది కాటన్ థ్రెడ్ తో ఇచ్చారు, బాగుంది. బ్లౌజ్ వైట్ కలరే వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ కూడా వైట్ కలరే ఇచ్చారు. నేను సింగిల్ లేయర్ లో వేసుకుంటే కనుక ఇలా ఉంటుందండి, కొంచెం ట్రాన్స్పరెన్సీ కనిపిస్తుంది. సింగిల్ లేయర్ అంటే మనం టోటల్గా ఇలా అయితే ఉండం కదా, ఇలా పట్టుకుని అయితే ఉంటాం కాబట్టి మీకు అలా కూడా ఎంత పెద్దగా అయితే అనిపించదు. అదే మీరు టూ are three steps పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మీరు సెట్ చేసుకుంటే మీకు ట్రాన్స్పరెన్సీ అనేది ఎక్కడా ఉండదు. ఇలా సెట్ చేసుకోండి, కరెక్ట్గా సెట్ చేసుకుని స్టెప్స్ పెట్టుకుంటే కనుక మీకు ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. అన్ని కలర్స్ కూడా దీంట్లో చాలా బాగున్నాయండి. నేను ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. మా వాళ్ళు పెట్టికోట్ తీసుకుని వచ్చే లోపు నేను ఇంకా వేరే శారీస్ కూడా మీకు చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్, చాలా లైట్ కలర్ పిస్తా గ్రీన్. శారీ నెంబర్ బేబీ పింక్ కావాలి, అది అది పనికిరాదు కదా. Sari number two, light pista green colour, cool and pleasant colour. Blouse మాత్రం సేమ్ యాజ్ it is గా ఉంటుంది, మీరు డౌటే అవసరం లేదు. శారీ మొత్తం మీకు ఇలాగే ఉంటుంది కాబట్టి ఇంకా మీరు కింద కుర్చీల దగ్గర చూడకపోయినా సరిపోతుంది, ఎందుకంటే టోటల్ ఒకటే కలర్ కాబట్టి. దీనికా ఓకే, ఇది శారీ నెంబర్ టూ. ఇప్పుడు ఈ పిస్తా గ్రీన్ కలర్కి అయితే కనుక మేము ఒక పెట్టికోట్ చూపిస్తున్నాను జస్ట్ ఎగ్జాంపుల్కి. ఈ పెట్టికోట్ వేసుకుంటే ఇంకొంచెం డార్క్నెస్ అనేది కనిపిస్తుంది. ఇది మనకి చాలా లైట్ కలర్ ఉంది కదా అండి, ఈ పెట్టికోట్ కనుక వేసుకుంటే కొంచెం లైట్ కలర్ కనిపి డార్క్ కలర్ కనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. ఈ పెట్టికోట్ కాస్ట్ కూడా నేను చెప్తున్నాను five sixty rupees free shipping అండి. ఇన్ కేస్ మీకు సపరేట్గా పెట్టికోట్ కావాలన్నా ఇస్తాము, లేదు శారీతో పాటు మీకు సేమ్ కలర్ కావాలి అన్నా కూడా మేము ఇస్తాం. ఇది ఈ కలర్కి, ఇది దానికి సెట్ అవ్వదు. లైట్ బేబీ పింక్ లేవా? ఒకసారి చూస్తామండి, ఎందుకంటే మనకి బెయిల్ వచ్చింది, దాంట్లో ఎక్కడో పెద్ద చాలా పెద్ద బాక్స్ అన్నమాట, దాంట్లో ఎక్కడో లాస్ట్లో ఉండుండొచ్చు నాకు తెలిసి. అది నేను ఒకసారి చూసి మీకు ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కనుక నేను పెడతాను. మీరు ఒకసారి సెట్ అయింది అనుకుంటే కనుక మీరు వాట్సాప్ మెసేజెస్లో అయినా ఆర్డర్ చేసుకోండి, ఇన్ కేస్ ఇప్పుడు మాకు దొరకకపోతే కనుక. ఇది మనకి sea blue colour, sea blue కలర్లో కూడా మనకి చాలా బాగుంది కలర్. పెట్టికోట్స్ అయితే నేను చూస్తానండి, ఉండాలి అన్నిటికీ కూడా. ఇవి లైట్ కలర్స్ కాబట్టి మనం పర్ఫెక్ట్గా వేస్తేనే బాగుంటుంది. నేను ఫస్ట్లో సెట్ చేసి కూడా మర్చిపోయా, పెట్టికోట్స్ కూడా మన దగ్గర సేమ్ ఉన్నాయి. ఆ బేబీ పింక్ అదే ఇదిగో చూడండి నంబర్ ఇమ్మా. ఇది శారీ నెంబర్ త్రీ అండి. నేను పింక్ కలర్ పెట్టికోట్ అయితే దొరికింది. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఈ అడిగే శారీస్కి కూడా కావాలి పెట్టికోట్స్ అనుకుంటే కనుక నేను పర్ఫెక్ట్గా ఉన్న మ్యాచింగ్ ఉన్నటువంటి పెట్టికోట్స్ పెట్టుకుని చూపిస్తాను మీకు. ఓకే, శారీ నెంబర్ త్రీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వకండి. ఈ శారీస్కి కాటన్ పెట్టికోట్ వేసుకునే కన్నా కూడా చక్కగా మనకి లిటిల్ బిట్ షైనింగ్ ఉన్నటువంటి ఈ బనియన్ క్లాత్ లాగా ఉంటుంది. ఈ పెట్టికోట్ సైజ్ కూడా నేను ఒకసారి చెప్తాను. ఇది double X L and triple X L కి ఒకటే నెంబర్ వస్తుందండి.
ఎక్సెల్కి ఒకటి, ఎక్స్కి కాదు ఎస్ఎంకి ఒకటి, స్మాల్కి మీడియంకి వన్ నెంబర్ వస్తుంది. తర్వాత ఎల్కి ఎక్సెల్కి టూ నెంబర్ వస్తుంది, డబుల్ ఎక్సెల్కి త్రిబుల్ ఎక్సెల్కి త్రీ నెంబర్ వస్తుంది. మనకి పెట్టికోట్స్లో ఉండే నెంబర్సే త్రీ ఉంటాయి అన్నమాట. అందులో మనం లాస్ట్ సైజ్ తీసుకొస్తున్నాం. అదేంటంటే టోటల్గా స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎస్, పర్ఫెక్ట్ పెట్టికోట్ చూపిస్తా మీకు. ఫిష్ కట్ మోడల్ కనిపిస్తుంది కదా ఈ శారీకి. Fish fish cut model, perfect petticoat. Shape చూసుకోండి, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇంకొకటి సన్నగా ఉన్న వాళ్ళు కూడా ఈ పెట్టికోట్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మనకి నాట్ ఇచ్చారు కాబట్టి. మేమంతా కూడా ఇదే పెట్టికోట్, ఇదే సైజ్ పెట్టికోట్ని నేను కూడా యూజ్ చేస్తున్నాను. నాకు కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి నేను ఇలా టైట్ చేసేసుకుంటా. ఇది ఉంది కదా, double X L and triple X L వాళ్ళకి ఈ శారీకి perfect petticoat. Separate petticoat cost five sixty rupees, free shipping. మీకు ఒకవేళ ఇన్ కేస్ ఒక్క పెట్టికోట్ మాత్రమే కావాలి అనుకుంటే కనుక అలా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది శారీ నెంబర్ త్రీ. నేను పింక్ పెట్టికోట్ చూపిస్తాను ఇప్పుడు. నేను వేసుకున్న శారీకి పర్ఫెక్ట్ పింక్ పింక్ పెట్టికోట్ చాలా బాగుంది కలర్, ఫిష్ కట్ మోడల్. నడవడానికి వస్తుందా రాదో అనుకుంటారేమో, కాటన్స్ అయితేనే మీకు ఇంకా కంఫర్టబుల్గా ఉండదు. ఇది ఏంటంటే స్ట్రెచబుల్, కరెక్ట్గా బాడీ షేప్ని బట్టి వస్తుంది. మీరు శారీ కట్టుకున్నా కానీ షేప్ చక్కగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. బాడీ షేప్ మనం పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా, నీట్గా ఉందా లేదా అనేది ఇలాంటి పెట్టికోట్స్తోనే మనకి తెలుస్తుంది. ఒకప్పుడు ఏంటంటే అన్ని కాటన్ టూ బై టూ ముక్కల పాప్లైన్ పాప్లైన్ వాటితో మనకి డిజైన్ చేసేవాళ్ళు. వీటితో అయితే అసలు ఎలాంటి ప్రాబ్లం లేదండి. బయట మీకు దాని మీద ఉన్న ఎంఆర్పి ఎంతో తెలుసా? One thousand nine hundred and ninety nine rupees. Yes, ఈ శారీకి కూడా నేను పర్ఫెక్ట్గా ఉన్నటువంటి పెట్టికోట్ చూపిస్తాను మీకు. ఇది మనకి వంగ పువ్వు రంగులోనే ఒక డిఫరెంట్ షేడ్, ఎందుకంటే వంగ పువ్వు రంగులో ఇంకొక షేడ్ కూడా వచ్చింది. ఆ రెండింటికి కూడా ఒకటే పెట్టికోట్ అనేది మీకు సెట్ అయిపోతుంది. శారీ నెంబర్ ఫోర్ చూడండి, శారీ ఎంత మంచిగా కనిపిస్తుందో. శారీ నెంబర్ ఫోర్ ఇదే కదా, శారీ నెంబర్ ఫోర్. ఒకసారి కలర్ మొత్తం చూపించిన తర్వాత దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా నేను పెట్టికోట్ అనేది మీకు చూపిస్తాను. పెట్టికోట్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా సెట్ అయిపోయిందో. ఓకే, ఇదే సేమ్ పెట్టికోట్ ఇంకొక శారీ మీదకి కూడా మీకు వచ్చేస్తుంది. కలర్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంది. ఇదే పెట్టికోట్ ఇంకొక శారీ కూడా ఇచ్చేసేయి దీనికి సేమ్. అప్పుడు ఇంకొకటి ఉంది కదా లైట్గా కొంచెం వేరియేషన్ ఉంది అన్నారు, ఇది కదా, అదే ఇదే పెట్టికోట్కి నేను ఇంకొక శారీ మీకు చూపిస్తా. కలర్స్ మాత్రం అన్నీ కూడా మంచి కూల్ అండ్ ప్లెజెంట్ లుక్ ఉన్నటువంటి కలర్స్. ఇది లాస్టా ఈ ఇది ఈ వెరైటీలో. ఓకే, ఇందాక ఉన్నటువంటి వంగ పువ్వు రంగు వేరు, ఇప్పుడున్న వంగ పువ్వు రంగు వేరు. ఓకే, జిమ్మిచో శారీస్. ఒక్కసారి దీని బ్లౌజ్ కూడా నేను మళ్ళీ లాస్ట్ శారీ కాబట్టి దీని బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది sari number five. Sari petticoat కూడా ఒకసారి చూపిస్తాను. సేమ్ ఇంతకు ముందు మనకున్న శారీకి దీనికి కూడా పర్ఫెక్ట్ పెట్టికోట్ అయితే సెట్ అయిపోతుంది. ఓకే, మీరు నంబర్తో సహా ఫోటో పెట్టండి. అండ్ పెట్టికోట్ కావాలి అంటే దీనికి సేమ్ మ్యాచింగ్ ఉన్నటువంటి పెట్టికోట్ కూడా కావాలి అని అడగండి. పెట్టికోట్స్లో కూడా మనకి ఆల్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి పెట్టికోట్స్లో. కాకపోతే నేను వీడియో చేయడానికి అవ్వట్లేదు అండి. సో ఒకరోజు చూస్తాను, ఎందుకంటే థర్టీ త్రీ కలర్స్ అంటే మనకి టైం టేకింగ్ ఎక్కువ. మళ్ళీ అదంతా కూడా ఆ బాక్స్లో నుంచి తీసాము అంటే మళ్ళీ అది దాంట్లో పెట్టడానికి మళ్ళీ కొంచెం కష్టమైపోతుంది కరెక్ట్గా వాళ్ళు సెట్ చేసినట్టు చేయడానికి. మనకి ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు ఈ వీడియో ఈ వీడియోలో ఈ సారీస్ వరకు చూసాం కదా. కలంకారీ ప్రింటెడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ కొంచెం కొత్త డిజైన్తో వచ్చింది, అది కూడా చూపించేస్తా. శారీ నెంబర్ సిక్స్, ఇది మనకి కలంకారీ ప్రింటెడ్ లో న్యూ డిజైన్ లో వచ్చినటువంటి శారీ అండి. ఆల్రెడీ మనకి ఓల్డ్ డిజైన్ ఒక ట్రిప్ లో వాళ్ళు ప్రింట్ చేసినటువంటి శారీస్ మొన్న లైవ్ లో నేను చూపించేశాను. ఇది మళ్ళీ దాంట్లో కొంచెం చేంజ్ చేస్తాం అనమాట. ఫ్యాబ్రిక్ ఏ మాత్రం చేంజ్ అయితే ఉండదు, సేమ్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది. Sari number six, okay, new stock. ఇది మనకి బోర్డర్స్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా బోర్డర్స్ అనేది ఇలా ఇచ్చారండి. జరీతో చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద మనకి బోర్డర్స్ అనేది two sides, one side big size, one side small size border అయితే ఇచ్చారు. అలాగే శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి టెంపుల్స్ మీద నార్మల్ గా ఫిగర్స్ ఉంటాయి కదా కలంకారీ ప్రింటెడ్ లో, అలాంటివి ఇచ్చారండి. ఇవి మనకి దేవుడి బొమ్మలు అయితే ఏం కాదు, జస్ట్ టెంపుల్స్ మీద ఉంటాయి కదా ఆ డిజైన్ ఇచ్చారనమాట. శారీ మీరు శారీ శారీ మీరు చూసినట్లయితే కుచ్చిళ్ళ పార్ట్లో ఇలా ఉంటుంది. మళ్ళా స్టాక్ వస్తే కనుక మళ్ళీ నేను వీడియో అనేది చేసి పెడతాను. టూ డిజైన్స్ ఉంటాయండి దీంట్లో, ఎక్కువ డిజైన్స్ అండ్ కలర్ చాయిస్ అయితే లేదు, ఇదే కలర్ మీద వస్తుంది. ఫస్ట్ టైం మనకి ప్రింట్ చేసిన శారీస్ లో ఇది ప్యూర్ వైట్ కాకుండా మిల్కీ వైట్ లాగా ఇచ్చారు. ఇది కూడా కొంచెం మరీ ప్యూర్ వైట్ అయితే ఏం కాదు, కానీ జస్ట్ దాని మీద కొంచెం కలర్ చేంజ్ అయితే ఉంటుంది. ఓకే, ప్రింట్ ఒక్కసారి మళ్ళీ చూడండి. ఇట్లా డాల్స్ డిజైన్ తో మనకి ప్రింట్ అనేది కలంకారీ స్టైల్ ప్రింట్ అండి. ఇది దేవుడి ప్రింట్లు అయితే కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. లాస్ట్ టైం ప్రింట్ లో వచ్చినటువంటి పికాక్ డిజైన్ ఇక్కడ మనకి సింగిల్ వచ్చింది. లాస్ట్ టైం నేను మీకు చూపించినటువంటి పికాక్ డిజైన్ డబుల్ వస్తుంది, అది ఒక్కటే తేడా అండి. ఇంకా సేమ్ యాజ్ it is ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి బ్లౌజే నేను కుట్టించుకున్న బ్లౌజ్, ఇదే బ్లౌజ్ ఈ శారీకి కూడా ఇచ్చేశారు.
ఓకే, ఇలా మనకి లోటస్ ఫ్లవర్స్ అండ్ ఇలా మనకి కలంకారీ ప్రింట్తో వస్తుంది. చిన్న బోర్డర్ కూడా యాడ్ అవుతుంది. టోటల్గా మీకు శారీ లుక్ వైజ్ అయితే మాత్రం ఇలా ఉంటుంది. మంచి కలర్స్, మంచి డిజైన్స్, అసలు డౌట్ పడకుండా మీరు తీసేసుకోవచ్చు. ఈ వీడియోలో ఎండింగ్ వరకు చూడండి, ఇంకొక కలర్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. అలాగే ఈ స్నాప్స్ అన్ని కూడా మీకు మా స్టేటస్లో ఉంటాయి, చూడొచ్చు మా వాట్సాప్ స్టేటస్లో. కొత్తగా చూసే సిస్టర్స్కి మా వాట్సాప్ స్టేటస్ కనిపించదు కాబట్టి వాళ్ళు ఒక్కసారి మాకు యాడ్ చేసుకోండి అని చెప్పినట్లయితే కనుక ఫాస్ట్గా మీ మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే కొన్ని వేల నెంబర్లు ఉండడం వల్ల యాడ్ మేము చేసుకున్నా కానీ త్రీ టు ఫోర్ అవర్స్ అయితే యాడ్ అవ్వడానికి పడుతుంది టైం. ఓకే, మీకు నెక్స్ట్ డేకి చక్కగా కనిపిస్తుంది. మీరు మా స్టేటస్లో అన్ని చూసేసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. దీని తర్వాత ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాం. Sari number seven, already six number చూసారు. టోటల్గా మనకి డాల్స్ డిజైన్తో వచ్చింది. ఈ శారీ కూడా నేను మీకు కట్టుకొని చూపిస్తాను. శారీ నెంబర్ సెవెన్ ఇది చూడండి, మనకి టూ సైడ్స్ కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. మనకి స్టెప్స్ పెట్టుకుంటే లుక్ లైక్ ఇలా ఉంటుంది. అలాగే మీకు కుచ్చిళ్ళల్లో కూడా చూడండి డిజైన్ ఎంత మంచిగా కనిపిస్తుందో, చక్కగా పర్ఫెక్ట్ షేప్ లో ఉంటుంది. వైట్ కలర్ పెట్టికోట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్స్, అవి కూడా కావాలి అనుకుంటే కనుక మీరు అడగండి, మేము ఒకసారి చూపిస్తాం. ఓకే, నెక్స్ట్ నుంచి ఏం చేస్తానంటే నేను కట్టుకున్న శారీకి ఏమైనా పెట్టికోట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ ఉంటే కనుక అది కూడా నేను చూపించడానికి ట్రై చేస్తాను, కానీ టైం ఉండట్లేదు అనమాట. ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు టూ పికాక్స్తో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అంటే పాత డిజైన్ పాత డిజైన్ కొత్త డిజైన్ అని కాదు, కానీ ఫస్ట్ టైంలో ఒక డిజైన్ ఇస్తారు అండి. సెకండ్ టైంకి వచ్చేసరికి కొంచెం డిజైన్లో చేంజెస్ అయితే ఉంటాయి. క్లాత్ మాత్రం సేమ్ యాజ్ it is క్లాత్లోనే ఉంది, వాళ్ళ దగ్గర నుంచే మనం తీసుకొచ్చాం. ఒక బల్క్లో ఒక నాలుగైదు వేల శారీస్ తీసుకున్నారు అనుకోండి, అంటే మిషన్ మీద. తర్వాత సెకండ్ టైం మళ్ళీ మళ్ళీ ప్రింట్ చేసేటప్పుడు కొంచెం డిజైన్ ఏదైనా చేంజ్ చేస్తూ ఉంటారనమాట, అంతే తప్ప క్వాలిటీ మాత్రం ఏమాత్రం చేంజ్ అవ్వదు. మళ్ళీ రొటీన్గా అదే డిజైన్ అంటే కొంచెం బోర్ కొట్టేస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఏదైనా చిన్న చిన్న చేంజెస్ మాత్రమే ఉంటాయి, కానీ పెద్ద చేంజెస్ అయితే ఏం కనిపించవు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు. ఫస్ట్ ఫస్ట్ శారీకి బ్లౌజ్ ఇది, సెకండ్ శారీకి వచ్చేసరికి అంటే ఈ చీరకి బ్లౌజ్ వచ్చేసరికి leaf design and single border, ఇంకొక సైడ్ మనకి బిగ్ బోర్డర్ వచ్చింది. ఇలా హ్యాండ్ మొత్తం కూడా చక్కగా ఈ బోర్డర్ అనేది కవర్ అవుతుంది. బాడీ పార్ట్ అంతా కూడా లీఫ్ డిజైన్ తో కవర్ చేశారు ఇలా. ఓకే, శారీ చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ శారీకి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మన స్టేటస్ లో అయితే మేము పెట్టేస్తాం. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీరు ఇంకా ఆ ఫొటోస్ చూడాలి అనుకుంటే మా స్టేటస్ చూడొచ్చు. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మా స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది. కాబట్టి చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా మీ నెంబర్ నుంచి మాకు ఒక హాయ్ అని మెసేజ్ పెట్టేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకుంటే మాత్రమే మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదు. కానీ మా మా వాట్సాప్ ఫాలో అయితే మాత్రం ఫొటోస్ చూడొచ్చు అండ్ ఇవి కూడా చూడొచ్చు అనమాట. లింక్స్ కూడా మేము స్టేటస్లో పెట్టేస్తూ ఉంటాం. ఈ టూ నెంబర్స్ని మిస్ అవ్వకుండా రెండు నెంబర్స్ని యాడ్ చేసుకోండి, కానీ ఒక నెంబర్కే ఫాలో అవ్వండి, అదే నెంబర్కి అమౌంట్ పే చేయండి. శారీ ఉంటే పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడుతున్నాం సిస్టర్స్, అదైతే గుర్తుపెట్టుకోండి. Okay, love you all, thank you. అందరూ మిస్ అవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు చూసేసేయండి.